వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ కొట్టిన బాబీ కొల్తో నందమూరి బాలకృష్ణ ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. NBK 109 working టైటిల్తో షూటింగ్ నడుస్తున్న ఈ చిత్రం నుంచి ఓ క్రేజీ అప్డేట్ వచ్చింది. మహాశివరాత్రి సందర్భంగా ఈ చిత్ర బృందం గ్లింప్స్ విడుదల చేసింది. గ్లింప్స్లో చాలా లేటెస్ట్ లుక్తో బాలయ్య అదరగొట్టాడు. ఈ చిత్రంలో బాలయ్య క్యారెక్టర్ చాలా అరుదుగా ఉంది. తాజాగా విడుదలైన గ్లింప్స్ చూస్తుంటే ఇది మరొక స్థాయిలో ఉండేలా కనిపిస్తుంది. బాలయ్య తన లేటెస్ట్ లుక్ అండ్ మాస్ డైలాగ్తో అదరగొట్టాడు. సాధారణంగా బాలయ్య సినిమా అంటే పవర్ఫుల్ డైలాగులు ఉండటం కామన్. ఇక గ్లింప్స్లో కూడా అలాంటి ఓ డైలాగ్ గట్టిగానే పేలింది. విలన్ ఇచ్చే డైలాగ్కు మన నందమూరి బాలకృష్ణ తనదైన స్టైల్లో అదరగొట్టాడు. ఏంట్రా వార్ డిక్లేర్ చేస్తున్నావా అని విలన్ అడిగితే, సింహం నక్కల మీదకు వస్తే వార్ ఎలా అవుతుందిరా ఫూల్ అని మన నందమూరి బాలకృష్ణ అదిరిపోయే డైలాగ్ వేస్తాడు. ఈ గ్లింప్స్ను ట్రైలర్లో విడుదల చేశారు. మొత్తానికి NBK 109 గ్లింప్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కూడా యాక్టింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి థమన్ మ్యూజిక్ ఇస్తున్నాడు. సితార ఎంటర్ప్రైజెస్, ప్రాక్టికల్ ఫోర్ సీనియర్ పతాకాన్ని సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నందమూరి నటసింహం బాలకృష్ణ గత ఏడాది రెండు హిట్లను అందుకున్నారు. ఇక ఈ ఏడాది బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయిపోతున్నాడు. ఈ సినిమా NBK 109 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతుంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంది. తాజాగా ఈ సినిమా నుంచి నందమూరి బాలకృష్ణ లుక్ను కూడా విడుదల చేశారు. నందమూరి బాలకృష్ణ వరుస మూడు సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలు భారీ వసూళ్లు రాబట్టాయి. మొదట ఈ సినిమా దసరాకి రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ అంతకంటే ముందే షూటింగ్ పూర్తికానున్న నేపథ్యంలో విడుదలకు ముందుగానే చేయాలనుకుంటున్నారు. ఇన్ సైడ్ టాక్ నేపథ్యంలోనే NBK 109 సినిమాను సెప్టెంబర్ లేదా నవంబర్లో వచ్చే అవకాశం ఉందని సినీ ఇండస్ట్రీలోని పలు చోట్ల వచ్చిన వార్తలు. ఈ సినిమాపై అధికారికంగా స్పష్టత ఏం లేదు. చూడాలి ఈ సినిమాపై డైరెక్టర్ బాబీ ఏం చెబుతాడో.